దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కెరీర్లో మలుపు తిప్పిన చిత్రాల జాబితాలో అరవింద సమేత వీరరాఘవకు ప్రత్యేక స్థానం ఉంటుంది. సాధారణంగా ఫ్యామిలీ ఎమోషన్స్, హ్యూమర్తో నడిచే వినోదభరిత కథలను తెరకెక్కించే త్రివిక్రమ్ ఈసారి మాత్రం పూర్తిగా భిన్నమైన హై ఇంటెన్సిటీతో ఉండే కథను ఎంచుకున్నారు. సినిమాలో కనిపించే ఎమోషనల్ డెప్త్, పాత్రల మధ్య ఉన్న ఇంటెన్స్ సెక్యూన్సెస్, ఆలోచింపజేసే డైలాగ్స్, ఇవి అన్నీ ఆయన ఇతర చిత్రాల కంటే ఈ సినిమాను ప్రత్యేకంగా నిలబెట్టాయి.
అది కూడా ఒక కీలక సమయంలో వచ్చిన సినిమా. అంతకు ముందు విడుదలైన అజ్ఞాతవాసి ఆశించిన విజయాన్ని అందుకోకపోవడంతో త్రివిక్రమ్ తనను తాను మళ్లీ ప్రూవ్ చేసుకోవాలి అన్న సంకల్పంతో ఈ ప్రాజెక్ట్ ను రూపొందించారు. కథ నిర్మాణం నుంచి పాత్రల రూపకల్పన వరకు ప్రతిదీ కొత్తదనంతో ఒక ఇంటెన్స్ ఫీల్ తో తీర్చిదిద్దారు. ముఖ్యంగా ప్రతినాయక పాత్రలో నటించిన జగపతి బాబు ప్రదర్శన సినిమాకు మరింత బలం చేకూర్చింది. ఈ చిత్ర క్లైమాక్స్ కు సంబంధించిన ఆసక్తికరమైన విషయాన్ని జగపతి బాబు ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. మొదటిగా చిత్రీకరించిన క్లైమాక్స్ సాధారణ యాక్షన్ శైలిలోనే ఉందని చెప్పారు. వరుసగా వచ్చే ఫైట్ సెక్యూన్సెస్ ఇలా నార్మల్ క్లైమాక్స్ ను తెరకెక్కించారని గుర్తు చేశారు. అయితే షూటింగ్ పూర్తయ్యాక ఆ ముగింపు అంత బాగా అనిపించలేదని యూనిట్ కు అనుమానం వచ్చిందట. అదే సమయంలో త్రివిక్రమ్ తో మాట్లాడిన జగపతి బాబు, నీలాంటి సృజనాత్మక దర్శకుడు కూడా ఇలాంటి రొటీన్ ముగింపుతో సరిపెట్టుకోవడం సరైంది కాదు, కొత్తగా ఏదైనా ప్రయత్నిస్తే బాగుంటుంది అని సూచించారట. ఆ మాటలు త్రివిక్రమ్ ను ఆలోచింపజేశాయి. వెంటనే ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ తో కలిసి కొత్త క్లైమాక్స్ ను రూపకల్పన చేశారు. ఆ తర్వాత చిత్రీకరించిన ముగింపు పూర్తిగా భిన్నంగా మారింది. చివరికి ప్రతినాయకుడితో పాటు ఉన్నవారంతా మారిపోవటం, అతను ఒంటరిగా హీరోను ఎదుర్కొనడం ఈ క్లైమాక్స్ ఎమోషన్ క్షణం సినిమాకు కొత్త అర్థాన్ని ఇచ్చింది. అంతేకాదు, విలన్ ను ఓడించిన తర్వాత గ్రామంలో మహిళలకు అధికారం ఇవ్వాలనే సందేశంతో కథ ముగియడం ప్రేక్షకులను ఆలోచింపజేస్తుంది.
ఈ మార్పు వల్లే సినిమా ప్రభావం మరింత పెరిగిందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. భావోద్వేగం, సందేశం, యాక్షన్ ఇలా మూడు అంశాల సమతౌల్యంతో నిలిచిన ఈ చిత్రం త్రివిక్రమ్ సృజనాత్మకతకు ఒక కొత్త దిశ చూపించిందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.